ప్రపంచవ్యాప్తంగా ఈ గుండె జబ్బులు అనేవి గణనీయంగా పెరిగినాయి మనందరికీ తెలుసు. అండ్ WHO అంచనాల ప్రకారం eighty point eighteen point six million deaths per year worldwide heart attacks వల్ల. ఇది చాలా అలార్మింగ్ ఫిగరు. ఎందుకంటే మ్, ప్రపంచవ్యాప్తంగా గుండె జబ్బులు పెరగటమే కాదు, మన భారతదేశంలో కూడా గణనీయంగా పెరిగినాయి. ఇక్కడ ఏంటంటే, ముఖ్యంగా భారతదేశాన్ని మనం capital of the heart attacks అంటున్నాం. అంటే ఏంటంటే, రెండు వేల ముప్పై కల్లా మనకి ఈ భారతీయులలో ఈ హార్ట్ అటాక్స్ అనేవి పెరగటం వల్ల, అంటే వరల్డ్లో ఉన్న హార్ట్ అటాక్స్లో ఫిఫ్టీ పర్సెంట్ భారతీయుల్లో ఉండబోతున్నారు. అంటే ఈ ఇండియన్స్ అనేవాళ్ళు, వాళ్ళు ఒక ఇండియాలో ఉండటం వల్లే హార్ట్ అటాక్స్ కాదు, ఇండియన్స్ మిగతా దేశాల్లో ఉన్నా కానీ వాళ్ళకు కూడా ఈ హార్ట్ అటాక్స్ అనేవి పెరుగుతున్నాయి. అంటే ఏంటి, ఇండియన్స్ సింగపూర్లో ఉన్నా కానీ, యూరోప్లో ఉన్నా కానీ, అండ్ అమెరికాలో ఉన్నా కానీ వాళ్ళకు కూడా ఈ హార్ట్ అటాక్స్ అనేవి పెరుగుతున్నాయి. ఇంకా ఇక్కడ ముఖ్యంగా మనకి వర్రీ అవ్వాల్సింది ఏంటంటే, హార్ట్ అటాక్స్ పెరగటమే కాదు, twenty five percent of the heart attacks యూత్లో వస్తున్నాయి. అంటే ఏంటి, ఫార్టీ ఇయర్స్కే, ఫిఫ్టీ ఇయర్స్కే హార్ట్ అటాక్స్ అనేది రావడం జరుగుతుంది. ఈ మనందరికీ తెలుసు, ఈ యువత అనేవాళ్ళు దేశానికి వెన్నెముక లాంటి వాళ్ళు. అంటే మనకి ఒక మధ్యతరగతి ఆ, వాళ్ళకి, ఎస్పెషల్లీ మిడిల్ ఏజ్లో కనుక హార్ట్ అటాక్ వస్తే, దానివల్ల ఏంటంటే వాళ్ళ పిల్లలకే కాదు, వాళ్ళ భార్యకే కాదు, తద్వారా మన సమాజానికి కూడా ఈ మధ్య వయసు వాళ్ళకి హార్ట్ అటాక్ రావడం వల్ల చాలా నష్టం అనేది మనకి జరుగుతుంది. ఇక్కడ ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఈ మిడిల్ ఏజ్డ్ వాళ్ళకి హార్ట్ అటాక్స్ వస్తే వీళ్ళకి ఈ అథెరోస్క్లెరోసిక్ ప్రాసెస్ అనేది ఒక మ్యాలిగ్నెన్సీలా ఉంటుంది. దీన్ని మేము మ్యాలిగ్నెంట్ అథెరోస్క్లెరోసిస్ అంటాం. అంటే ఏంటి, వీళ్ళకి చిన్న వయసులో రావటమే కాదు, కొంతమందికి వీళ్ళల్లో బ్లాక్స్ అనేవి డిఫ్యూజ్గా ఉండటం. అంటే ఏంటి, వీళ్ళకి స్టెంట్, బైపాస్ కూడా ఆల్మోస్ట్ చేసినా కానీ పెద్ద ఉపయోగం ఉండకపోవచ్చు అన్న రీతిలో కొంతమందికి ఈ బ్లాకేజెస్ అనేది రావటం జరుగుతుంది. కొంతమందికి మనం స్టెంట్, బైపాస్ సర్జరీ చేసినా కానీ మరలా తిరిగి ఫోర్ ఫైవ్ ఇయర్స్కే మళ్ళా బ్లాక్లు అవటం అనేది, ఎస్పెషల్లీ ఈ జన్యుపరమైన కారణాల వల్ల హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళకి, వంశపారంపర్యంగా హార్ట్ అటాక్లు వచ్చిన వాళ్ళకి, ఇవన్నీ కూడా మేము ప్రాక్టీస్లో రెగ్యులర్గా చూస్తున్నాము. కాబట్టి మన భారతీయ యువత అనేవాళ్ళు కంపల్సరీగా ఈ హార్ట్ అటాక్ మీద అవగాహన అనేది కలిగి ఉండటం అనేది చాలా ముఖ్యం.